గెలుపుపై ధీమా వ్యక్తం చేసిన నెల్లూరు రూరల్ స్థానిక డివిజన్ నాయకులు. నెల్లూరు రూరల్లో ఓటింగ్ శాతం పెరగనుండడంతో రెండు ప్రధాన పార్టీల చెందిన డివిజన్ నాయకులు గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. తమ కూటమి గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ప్రతిపక్షాలు పేర్కొనగా, మెజారిటీ సీట్లు సాధించి ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటామని అధికార పార్టీ వారు తెలిపారు.
రూరల్లో ఎప్పుడూ జరగని విధంగా 2024 ఎలక్షన్స్ జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక ధనికుడికి ఒక పేదవాడికి మధ్య జరిగిన ఈ యుద్ధంలో పేదవాడు అద్భుతంగా గెలవబోతున్నాడు, విజయకేతనం ఎగరవేస్తున్నాడు. ఎందుకంటే ఈ విషయాన్ని చెప్పడం, 64% ఓటింగ్ శాతం ఎక్కడ పట్టినా రాష్ట్ర స్థాయిలో సైకిల్ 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 ఒకే ఒక్క మాట తప్ప వేరే మాట వినబడటం లేదు. అందుకని రాష్ట్రంలో ఖచ్చితంగా సైకిల్ అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమితో ప్రభుత్వం ఏర్పాటు జరుగుతుంది. ఇది తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వంలో ప్రజలకు ఎంతో మంచి జరుగుతుందని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు అంటే మే 13వ తేదీ జరిగినటువంటి ఎన్నికల్లో నాకు తెలిసి మేము ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి ఎలక్షన్ చేస్తున్నాము. ఏ రోజు కూడా ఈ బూతుల్లో మహిళలు విపరీతంగా పాల్గొనడం జరిగింది. మహిళల్లో విపరీతమైన చైతన్యం. అమ్మా నమస్కారం అమ్మా, వైఎస్ఆర్సీపీ పార్టీకి సహాయం చేయండి అని అంటే డైరెక్ట్గానే మేము సంక్షేమ పథకాలు తీసుకున్నాం, మీ రుణాన్ని ఎప్పుడు కూడా జగన్మోహన్ రుణాన్ని ఎప్పుడు కూడా మేము తీర్చేసుకుంటున్నాము. మేము ఇప్పుడు వేసింది వైఎస్ఆర్సీపీ పార్టీకి అని చెప్పి డైరెక్ట్గా మహిళలు చెప్పడం జరిగింది. మహిళలు ఇంత విరివిగా ఎప్పుడు పాల్గొంటారో ఆ పార్టీ విజయము అని చెప్పి మేము ఘంటాపథంగా AK bulletin తరఫున మేము చెప్తున్నాము. ముమ్మాటికి ఎటువంటి పరిస్థితుల్లో సర్వేలు అన్నీ వస్తున్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ముమ్మాటికి 125 నుంచి 135 సీట్లు ఇదే విధంగా రాష్ట్రంలో మహిళలు అత్యధికంగా పాల్గొన్నారు. కాబట్టి మేము అనుకోవటం 125 నుంచి 130 సీట్లు రావటం తథ్యమని చెప్పి మీ AK bulletin తరఫున మేము చెప్తున్నాం.